Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil ఐదు ఎకరాల ఆరు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Sulthanpuram Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి నలభై కిలోమీటర్లు, నాంపల్లి నుంచి పన్నెండు కిలోమీటర్లు డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట ఈ పొలం వచ్చేసి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇందులో ఒక బోర్ ఉంది, అలాగే ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. చుట్టూ కడిలు వాతుంది, హద్దులు, ఫెన్సింగ్ అయితే వేయలేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you, thank you for watching this video friends.